హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. మేము ఇది చాలా రోజుల క్రితం వీడియో అండి. మేము పెద్దమ్మ గుడికి వెళ్ళాము. ఇది పోస్ట్ చేయడానికి నాకు ఇప్పుడు అయింది అన్నట్టు. మేము బండి మీద కూకట్పల్లి వరకు వెళ్ళి అక్కడ నుండి మెట్రోకి వెళ్ళాం. మెట్రో అంటే గుర్తుకొచ్చింది, హైదరాబాద్కి రాకముందుకు అసలు నాకు మెట్రో అంటే తెలిసేది కాదు. ఎందుకంటే మేము ఉన్న దగ్గర కూడా అసలు ఈ మెట్రోలు, ఈ ఎక్సలేటర్స్ కూడా అక్కడంత సరిగ్గా నేను ఎక్కడా చూడలేదు. ఒక షాపింగ్ మాల్లో ఒక్క దగ్గర రెండు దగ్గరలో చూసాం. మెట్రో ఫస్ట్ టైం ఎవరు ఎవరితో వెళ్ళారు అంటే మీ ఫ్రెండ్స్తోనా, మీ లవర్స్తోనా, లేదా ఎలా ఫ్యామిలీతోనా, ఎలా వెళ్ళారు అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. మేము కూకట్పల్లిలో మెట్రో ఎక్కి అమీర్పేటలో దిగాలి. అమీర్పేట నుండి మళ్ళీ వేరే ఇంకొక సైడ్ వెళ్ళాలి. అది మనకు ఎక్కడికంటే జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి దగ్గర దిగాలన్నట్టు అలా వెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. కానీ నేను ఇది మా సైడ్ వాళ్ళ కోసం చెప్తున్నా, ఎలా వెళ్ళాలి అన్నది చూపిస్తున్నా. ఇక్కడ దిగేసి మనము బై వాక్లో వెళ్తే వచ్చేస్తుందండి. ఇటు పక్కన షాప్స్ ఉంటాయండి, అసలు ఎంత బాగుంటాయో షాప్స్ అన్నీ కొంచెం రిచ్ వాళ్ళ అన్నట్టు. అవి జూబ్లీ హిల్స్ అంటేనే కొంచెం రిచ్ ఏరియా కదా. అది పెద్దమ్మ గుడి స్టాచ్యూ. నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నుండి చాలాసార్లు వచ్చా పెద్దమ్మ గుడికి. ఎందుకంటే ఒక నెలలో ఒక్కసారైనా వచ్చి అలా దర్శనం చేసుకుంటా. మంచిగా అనిపిస్తుంది అండి పెద్దమ్మ గుడికి వస్తే, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా మనసులో ఏదైనా బాధ అనిపించినా లేదా మనసు బాగాలేకపోయినా ఒక్కసారి వచ్చి పెద్దమ్మ గుడిలో కాసేపు కూర్చొని మనస్ఫూర్తిగా మొక్కుకొని వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరబ్బా, అంత మంచిగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా పెద్దమ్మ గుడి టెంపుల్కి వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి. మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే కూడా పెద్దమ్మ తల్లికి చెప్పుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకొని లేదా ఒక ముడుపు కట్టేసి మీరు వెళ్ళండి. ఖచ్చితంగా మనం అనుకునేవి జరుగుతాయండి. అంత అంత అంటే నమ్మకం ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో పెద్దమ్మ గుడి అంటే. మేము అక్కడ కొబ్బరికాయలు తీసుకోవడానికి వెళ్తున్నాము. ఏంటంటే కక్కుర్తి అన్నట్టు 25 రూపాయలు పెడుతున్నాం కదా, చిన్న కొబ్బరికాయ ఎందుకు తీసుకోవాలని చెప్పి అటు పెద్ద పెద్ద కొబ్బరికాయలు ఉంటే అందులో మరీ మరీ ఏరి పెద్ద కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళామన్నట్టు. అక్కడ వాళ్ళు కుప్పలాగా వేసుకొని అమ్ముతున్నారు. అటు షాప్ల సైడ్ ఉన్నాయి కానీ అక్కడ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయని చెప్పి ఇటు వచ్చి పెద్ద కొబ్బరికాయలు తీసుకున్నాము. ఏదైనా కొబ్బరికాయ అమ్మవారికి సమర్పించిన తర్వాత కానీ ఇంకేదో అట్లా కక్కుర్తి అన్నట్టు అయితే కొబ్బరికాయలు తీసేసుకొని ఇంకా మళ్ళీ దర్శనం కోసం అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళిన రోజు కూడా జనాలు బాగానే ఉన్నారండి. అంటే నేను ఎప్పుడు వెళ్ళినా జనాలు అయితే ఉంటారు కానీ ఫ్రీ దర్శనం, మంచిగా దర్శనం అయితే జరుగుద్ది, బాగుంటుంది. ఇంకా కాళ్ళు కడుక్కొని మేమైతే గుడిలోకి అయితే లోపలికి వెళ్ళిపోయినాము. ఫస్ట్ మాకు తెలియక మేము లోపలికి వెళ్ళినాము. అక్కడ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఏమన్నారంటే ముందు కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు రండి అని అన్నారు. అందుకని చెప్పి మేము మళ్ళీ కొబ్బరికాయ దగ్గరకు వచ్చి, కొబ్బరికాయ కొట్టే దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టేసుకొని నేనైతే ఇంక వెళ్ళిపోయినాము లోపలికి. మా పిల్లలు వాళ్ళే కొబ్బరికాయ కొడతాము అని చెప్పేసి వాళ్ళే ఇద్దరు తిరుగుతూ ఉన్నారు. మా యాపిల్ ఒకటి పట్టుకున్నాడు, మా మిల్కీ ఒక కొబ్బరికాయ పట్టుకొని తిరుగుతున్నారు. మా ఫ్రెండ్ అంటే తను ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. ఇంక ఇద్దరు కొబ్బరికాయలు వాళ్ళే కొడతామని చెప్పేసి తిరుగుతున్నారు. ఇంకా మంచిగా మొక్కుకొని అయితే అమ్మవారిని మంచిగా మొక్కుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టి తీర్థం తీసుకొని మేమైతే ఇంకా గుళ్ళో లోపలికి అయితే వెళ్ళిపోయినామండి. చాలామంది సెలబ్రిటీలు కూడా వస్తూ ఉంటారు పెద్దమ్మ తల్లి టెంపుల్కి. నాకైతే ఇప్పటివరకు ఎవరు టచ్ కాలేదు. ఇన్స్టా వాళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తారు కానీ, ఇన్స్టాలో ఫేమస్ అయిన వాళ్ళు కనిపిస్తారు కానీ సెలబ్రిటీలు అయితే ఇంకెవరు నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని మేమైతే లోపల దర్శనానికి వెళ్ళినాము. మీరు వీడియో చూస్తూ ఉండండి. వచ్చేసినామండి. ఇది లోపల మనకు పెద్దమ్మ తల్లి గుడి లోపల అండి. మేము శ్రావణంలో ఒకసారి వచ్చా అండి. శ్రావణంలో అసలు అమ్మవారికి డెకరేషన్ చేస్తారంటే అసలు ఎంత బాగుంటుందంటే మన రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగుంటుంది అమ్మవారిని చూడడానికి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే వెజిటేబుల్స్తో చేశారు. మొత్తం మనకు దొరికే ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఉంటాయో అన్ని రకాల వెజిటేబుల్ ఫ్రూట్స్తోని గుడి మొత్తం ఆల్మోస్ట్ గుడి మొత్తం డెకరేషన్ చేసిరండి. ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటాయి అన్ని రకాలతో చేశారు. అసలు ఎంత బాగుంటుంది అంటే రోజుకొకటి పెట్టుకుంటారు అన్నట్టు అమ్మవారికి, పూలతో, కాయలతో, పళ్ళతో అట్లా అని చెప్పేసి పెట్టుకొని చేసిర్రు. ఎంత బాగా అనిపించింది అంటే మేము అప్పుడు వెళ్ళినప్పుడు, అంటే అలాంటి టైంలో వెళ్ళినప్పుడు అమ్మవారిని బాగా డెకరేట్ చేస్తారు, మంచిగా కనిపిస్తారు. చూడండి, మీరు మంచిగా మొక్కుకోండి, మనస్ఫూర్తిగా మొక్కుకోండి అమ్మవారిని, పెద్దమ్మ తల్లి అమ్మవారిని. అంటే వీడియో అక్కడ తీయనివ్వట్లేదు, నేనేదో కొంచెం అట్లా తీసా, వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు వీడియో తీయడానికి.
మీరందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అందరికీ మంచి జరగాలని, మీరు మనసులో మీ కోరికలు అన్నీ మీకు హ్యాపీగా అన్నీ మంచి జరిగి హ్యాపీగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. మీకు పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా దర్శనం అయితే చేసుకొని నేను బాబు అక్కడ కూర్చున్నాము. మా పాప ఉన్న మా ఫ్రెండ్ అక్కడ ఆడుతూ ఉన్నారు. ఇంకా అటు చుట్టూ చూసుకుంటూ ఆడుతూ ఉన్నారు. ఏంటంటే పెద్దమ్మ గుడికి వెళ్తే అండి, అంటే చాలామందికి తెలుసు పెద్దమ్మ గుడి, కానీ నాకు నా పర్సనల్గా అక్కడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అని అంటే చాలా బాగుంటుందండి. మనకి ఏంటంటే రోజు పెద్దమ్మ గుడికి అక్కడ పెద్దమ్మ గుడికి వేసిన గాజులు మనకు ఇస్తారు. అక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇస్తారన్నట్టు. నేను అక్కడికి వెళ్ళేసి గాజులు, అమ్మవారి గాజులు తీసుకొని ఇంకా దర్శనం చేసుకొని మొక్కుకొని బయటకు వచ్చాము. ఇదేంటంటే ఇక్కడ మనకు ఒక కాయిన్ నిలబెడితే అది ఖచ్చితంగా నెరవేరుద్ది, మన మనసులో ఉన్న కోరిక నెరవేరుద్ది అన్న ఒక గట్టి నమ్మకం అండి. ఇక్కడ ప్రతి ఒక్కరు గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే అక్కడ ఒక రూపాయి బిళ్ళని అక్కడ నిలబెట్టి వాళ్ళ మనసులో ఉన్న కోరిక నెరవేరుద్దా నెరవేరదా, పెద్దమ్మ తల్లి నెరవేరుస్తుందా నెరవేర్చదా అన్నట్టుగా అక్కడ మొక్కుకుంటారు. అదేంటంటే నేను ఒకసారి పెట్టి చూసా, కానీ ఖచ్చితంగా జరిగి అంటే నించున్నదండి. నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ నుండి అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి మేము ప్రసాదం కూడా తీసుకున్నాము. లడ్డు పులిహార అవి తీసేసుకొని అది తినేసి ఇంకా మేము చూస్తున్నాం చుట్టూ. నాకు ఇక్కడ వ్యూ చూస్తే ఏమనిపిస్తుంది అంటే మా దగ్గర మాకు చిన్న తిరుపతి దగ్గర కూడా సేమ్ ఇలానే అనిపిస్తుంది అండి. చిన్న తిరుపతిలో కూడా సేమ్ వ్యూ ఇట్లానే ఉంటుంది, సేమ్ గుడి పక్కన ఇదే ఏరియా లాగా ఇలానే ఉంటుంది. మా పాప పులిహార చూడండి ఎలా తింటుందో. ఇంకా పులిహార తినేసి ఇంకా అప్పుడు మళ్ళీ రిటర్న్ మేము ప్రసాదం తినేసి కొంచెం లడ్డు అవి తీసేసుకొని మేము ఇంకా రిటర్న్ బయలుదేరాం. చీకటి అయిపోయింది అప్పటికే. ఇంకా మళ్ళీ మేము మెట్రోకి వెళ్ళి అప్పుడు కూకట్పల్లిలో దిగి మేము మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. చూడండి, మనస్ఫూర్తిగా అందరూ మొక్కుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా పెద్దమ్మ తల్లిని మొక్కుకుంటున్నా. అందరూ హ్యాపీగా ఉండాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.